నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. సిపిఐ పార్టీ అనేక సమస్యల కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉంది. రానున్న రోజుల్లో కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడటం. జిల్లా నాయకులు జల్దీ భాగ్యశ్రీధర్. జై భీమ్ జర్నలిస్టు సంఘం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపడతాం. సంఘ సభ్యులు శ్రీకాంత్. కాపు కులానికి వన్నె తెచ్చి జైలులో ఉండి కార్పొరేటర్ గా గెలుపొందిన నాయకుడు వంగవీటి మోహన రంగా. కాపు సేవా సంఘం అధ్యక్షులు ఇక్కుర్తి శ్రీనివాసరావు. కాపు కులానికి వన్నె తెచ్చిన నాయకుడు వంగవీటి మోహన రంగా అని బాపట్ల కాపు సేవా సంఘం అధ్యక్షులు ఇక్కుర్తి శ్రీనివాసరావు అన్నారు. రంగా ముప్పై ఆరో వర్ధంతిని పురస్కరించుకొని బాపట్ల పట్టణంలోని భీమవారిపాలెంలో గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జైల్లో ఉండి కార్పొరేటర్గా గెలుపొందారని, అదేవిధంగా ఎమ్మెల్యేగా మూడున్నర సంవత్సరాలు చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. కేవలం నలభై ఒక్క సంవత్సరాలు బతికి నలభై ఒక్క తరాలు గుర్తుండే విధంగా స్థిరస్థాయిగా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని పేర్కొన్నారు. అటువంటి వ్యక్తిని స్మరించుకోవటం అందరి బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది భీమలీల కృష్ణ, తాండ్ర సాంబశివరావు, కృష్ణ, కాపు సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాపట్లోని భీమారిపాలెంలో ఉన్న వంగవీటి మోహన్ రంగారావు గారి వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. మన పేదల పాలిట పెన్నిది, కాపు నేస్తం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారి వర్ధంతి ఈరోజు ముప్పై ఆరో వర్ధంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. ఆయన కాపు కులానికి వన్నె తెచ్చిన నాయకుడు వంగవీటి మోహన్ రంగారావు గారు. అదేవిధంగా ఆయన జైల్లో ఉండి కూడా కార్పొరేటర్గా గెలిచాడు. ఎమ్మెల్యేగా మూడున్నర సంవత్సరం పనిచేసి ప్రజల అభిమానాన్ని చూరగొన్న నాయకుడు వంగవీటి మోహన్ రంగారావు గారు. మనం ఎంతకాలం బతికాం, ఎంతమందికి ఉపయోగపడాం అన్నది కావాలి. ఆయన కేవలం నలభై ఒక్క సంవత్సరం బతికి నలభై ఒక్క తరాలు గుర్తుండే విధంగా జనాల్లో స్మరస్మాయిగా నిలిచిన వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వ్యక్తిని స్మరించుకోవటం ఈరోజు మన అందరి బాధ్యత. అదేవిధంగా ఆయన విజయవాడలోని ఇళ్ల పట్టాల విషయంలో ధర్నా చేస్తుంటే, I mean నిరాహార దీక్ష చేస్తుంటే డిసెంబరు ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం తెల్లవారుజామున మూడు గంటలకు అతి కిరాతనంగా చంపారు. ఆ రోజు విజయవాడ మొత్తం కూడా అట్టుడికి పోయింది. ఆయన మరణ వార్త జీర్ణించుకోలేక చాలామంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు. అట్లాగే నలభై రోజులు కర్ఫ్యూ వాతావరణం విజయవాడలో నెలకొందంటే ఆయన ఎంత చరిష్మా గల నాయకుడు మనకి తెలుస్తుంది. అదేవిధంగా ఆయన ఒక కాపు కులానికి చెందినవాడైనా ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు ఇవాళ దేశం మొత్తం కూడా ఆయన్ని స్మరించుకుంటా ఉన్నారు. అంత నాయకుడిని మనం కోల్పోయాము. అలాంటి వ్యక్తికి ఈరోజు మనం నివాళులు అర్పించుకోవటం మన బాధ్యత. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బాపట్ల పట్టణంలోని చీడి రోడ్డు వద్ద వేంచేసి ఉన్న రుక్మిణి సమేత పాండురంగ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా పదకొండవ రోజు అమ్మవారి పదకొండవ పాసురం, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం పారాయణం నిర్వహించారు.
శ్రీమద్వెంకటేశాయ మంగళం. తరంగైరవసీతరై అపాన్వేషించతే విశ్వం వెంకటేశాయ మంగళం. వరహీతీనాం భుజభావరమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందర జామాతృముని మానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై కృతాయాస్తు మంగళం. హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద.
వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరో వర్ధంతిని పురస్కరించుకొని పొన్నూరులో తెలగాయపాలెం వద్ద గల రంగా విగ్రహం వద్ద రాధా రంగా మిత్రమండలి అధ్యక్షులు జనసేన నాయకులు మన్నం నాయుడు ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాధారంగ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. బాపట్ల పట్టణంలోని చీలు రోడ్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ పాండురంగ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఈ నెల ముప్పైవ తేదీన కమలాత్మిక హోమము, లక్ష్మీ పూజ నిర్వహించడం జరుగుతుందని లలితా త్రిపుర సుందరి పీఠం నిర్వాహకులు నెమలికంటి హనుమంతరావు అన్నారు. పాండురంగ స్వామి దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
ఓం శ్రీ కమలాత్మికాదేవ్యై నమః. శ్రీ లక్ష్మీ స్వరూపిణ్యై నమః. శ్రీమాత్రే నమః. భక్త మహాశయులకు సాదర ఆహ్వానం. శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో బాపట్లో శ్రీ లలితా త్రిపుర సుందరి దేవాలయ నిర్మాణ సంకల్పంతో ప్రారంభించిన విశేష మండల పూజా కార్యక్రమాల పరంపరలో భాగంగా ఈ నెల ముప్పైవ తేదీ సోమవారం మార్గశిర బహుళ అమావాస్య మూలా నక్షత్రం రోజు భూలోకంలో లక్ష్మీ స్వరూపిణి దశ మహావిద్యల్లో లక్ష్మీ స్వరూపి యోగ స్వరూపమైనటువంటి కమలాత్మికాదేవి ఆవిర్భవించినటువంటి మహాపుణ్య పర్వదినం. ఈ రోజున అమ్మవారికి అత్యంత విశేషంగా కమలాత్మికా హోమం, లక్ష్మీ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాల్లో యావన్ మంది భక్తులు పాల్గొని అమ్మవారి దివ్యాశీస్సులు పొందాల్సిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమ్మవారు ఉద్భవించిన మహాపుణ్యదినం, అమ్మవారి అనుగ్రహం లక్ష్మీ స్వరూపం కాబట్టి అమ్మవారి ద్వారా సంపాదన, అదేవిధంగా రుణబాధల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం, వ్యాపార అభివృద్ధి, దినదిన అభివృద్ధి జరుగుతుంది. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా అమ్మవారు భూమిలో నుంచి జలంలో ఉద్భవించింది, పువ్వులో నుంచి కాబట్టి అమ్మవారికి సంబంధించి భూ సంబంధ జల సంబంధ వ్యాపారస్తులకు యోగదాయకం. అదేవిధంగా అమ్మవారు కమలవాసిని కాబట్టి విద్య, ఉద్యోగం, ఉన్నత పదవీ యోగ్యత కలిగిస్తుంది. అదేవిధంగా అమ్మవారు మధురప్రియ కాబట్టి అమ్మవారు సంతానం విషయంలో, సౌభాగ్యం, వివాహం విషయంలో అనుగ్రహం కలిగజేసి అమ్మవారి ఈ కమలాత్మికా స్వరూపంలో భక్తులను అనుగ్రహిస్తుంది. ఈ విశేష పర్వదినాన ఉదయం ఐదున్నర గంటల నుండి విశేష మండపారాధన, గణపతి పూజ, అనంతరం కమలాత్మికా హోమం, నవగ్రహ లక్ష్మీ గణపతి సుదర్శన మంత్రంతో పాటుగా మృత్యుంజయ మహామంత్రంతో అత్యంత విశేషమైన, అత్యంత వ్యయభరితమైనటువంటి ఈ వ్యయాన్ని ఎంతో కూడిన ఈ హోమాన్ని నిర్వహించడం జరుగుతోంది. అనంతరం సామూహికంగా భక్తులచే లక్ష్మీ పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ విశేష పర్వదినాన అమ్మవారిని పూజించిన, అర్చించిన, దర్శించిన అత్యంత పుణ్యఫలప్రదం. అదేవిధంగా ఈ రోజున ఈ పీఠంలో అమ్మవారి దగ్గర పూజించినటువంటి యంత్రాలు, అదేవిధంగా నరఘోష యంత్రాలు కూడా ఇవ్వబడతాయి. భక్తులు మీ కోరికలను కోరుకుంటూ మీ ఇంటికి సంబంధించిన దోషాలు పోవటానికి మీరు స్వయంగా బూడిద గుమ్మడికాయలు, నిమ్మకాయలు, పీచు కొబ్బరికాయలు తెచ్చుకుంటే పూజించి ఇవ్వబడతాయి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు అమ్మవారు సామూహిక కుంకుమార్చనలో పాల్గొనండి. అదేవిధంగా తగిన రుసుము చెల్లించి అత్యంత వ్యయంతో కూడినటువంటి ఈ విశేష హోమ పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొనటానికి ప్రయత్నం చేయండి. లేకపోయినా చంద్రుని కోనూలు పువ్వుల ఆ రోజు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పూలు, పండ్లు, ఆవు నెయ్యి, తేనె, చండ్ర, పంచదార వంటి ద్రవ్యాలు, దానిమ్మ గింజలు వంటి ద్రవ్యాలు కూడా తీసుకొచ్చి హోమంలో వేయటానికి సహకరించండి.
అదేవిధంగా ప్రతి ఒక్కరూ అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందే మహద్భాగ్యం ఈ కమలాత్మిక స్వరూపంలో కలుగుతుంది. కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరూ వచ్చి ఉదయం ప్రాతకాలం సూర్యోదయ ప్రభాత వేళ జరిగే ఈ అత్యంత విశేషమైన హోమ పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా లలితా త్రిపుర సుందరి పీఠం తరఫున ఆహ్వానిస్తున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ కమలాత్మికాదేవి నమః.
తుమ్మల సీతారామమూర్తి గాంధీ మహాత్ముని ఆస్థాన కవిగా అప్పికట్ల నెహ్రూ జిల్లా పరిషత్ హై స్కూల్లో హిందీ పండిట్ అయిన అబ్దుల్ ఖాదర్ జిలానీ అని బాపట్ల సాహితీ భారతి అధ్యక్షులు రావూరి నరసింహవర్మ కొనియాడారు. సాహితీ భారతి ఆధ్వర్యంలో జమీదారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో సభ నిర్వహించారు.
గాంధీ కవిని నేను అని గొప్పగా ప్రకటించుకున్నటువంటి కవి శ్రీ తుమ్మల సీతారామమూర్తి గారు. వీరు బాపూజీ కథ, మహాత్మా కథ అనేటువంటి గొప్ప గ్రంథాల్లో గాంధీ యొక్క చరిత్రని, మహాత్మా గాంధీ యొక్క గొప్పతనాన్ని చాలా గొప్పగా వర్ణించడం జరిగింది. ఆయన ఒక పద్యంలో ఒక పద్యంలో అంటారు, రాష్ట్రసిద్ధి కొరకు రక్తము గార్చిన కవిని నేను, గాంధీ కవిని నేను. రాష్ట్రసిద్ధి కోసం కొరకు రక్తము గార్చిన కవిని నేను, గాంధీ కవిని నేను, బడలి బడలి తల్లి బాప కూడేమో సేయు కవిని నేను, దేశీ కవిని నేను అని చెప్పేసి అంటారు.
శ్రీ తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఉభయ భాషా ప్రవీణ పట్టా అందుకున్నారు. ఆయన జీవితకాలం మీ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ చిన్న వయసులోనే కాంగ్రెస్ ఉద్యమంలో పాల్గొని స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనచే ఒక ఏడాది పాటు జైలు శిక్ష కూడా అనుభవించారు. పరమ దేశభక్తులు, జాతీయోద్యమ కవి, ఆనాటి పద్య కవులలో అగ్రగణ్యులుగా ప్రసిద్ధిగాంచారు. తెలుగు లెక్కగా ఆయన చిరస్థాయిగా సాహిత్య లోకంలో నిలిచిపోతారు.
జై భీమ్ జర్నలిస్టు సంఘం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తామని సంఘం సభ్యులు శ్రీకాంత్ అన్నారు. రోడ్డు ప్రమాదంలో బాలుడు మరణించి తండ్రి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారి కుటుంబానికి జై భీమ్ జర్నలిస్టు ఫెడరేషన్ సభ్యులు పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. బాపట్ల పట్టణంలోని ఆనందనగర్ కు చెందిన అరితోటి ప్రవీణ్ కుమార్ భార్య బిడ్డలతో కలిసి చీరాల వెళ్లి క్రిస్మస్ షాపింగ్ చేసి తిరిగి వస్తున్న తరుణంలో చీరాల పట్టణంలోని కారంచేడు ఫ్లైఓవర్ వద్ద ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడని ఈ సందర్భంగా శ్రీకాంత్ అన్నారు. బాలుని తండ్రి ప్రస్తుతం గుంటూరు లలిత హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారన్నారు. బాధిత కుటుంబానికి జై భీమ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరపున ఆ కుటుంబానికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం చేసి వారి దాతృత్వాన్ని చాటుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ జర్నలిస్టు సంఘం నాయకులు నిజంగా జ్యోతి ప్రసాద్, చెల్లి అశోక్ కుమార్, జంగం దాస్, కత్తిరాజు తదితరులు పాల్గొన్నారు. సిపిఐ పార్టీ అనేక సమస్యల కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉందని, రానున్న రోజుల్లో కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాటాలు చేసి వాటన్నింటినీ నెరవేర్చే వరకు నిద్రపోకుండా అనునిత్యం కార్మికులకు అండగా ఉంటుందని సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు జల్దీ భాగ్యశ్రీధర్ అన్నారు.
సోదరి సోదరులారా, భారతదేశ గడ్డ మీద డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జెండాని పేద ప్రజల యొక్క అవసరాల నిమిత్తం భారతదేశంలో కాన్పూర్లో ఉద్భవించింది. ఈ జెండా రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు, విద్యార్థులు, మేధావులు, మహిళలు అందరి కోసం కాన్పూర్లో జన్మించడం జరిగింది. ఈ వంద సంవత్సరాల కాలంగా అనేక పోరాటాలు నిర్వహించి ఈ పోరాటాలలో పేద ప్రజల యొక్క ఆంక్ష ఆకాంక్షను ప్రతిబింబిస్తూ అనేక విజయాలు సాధించినటువంటి ఘనత సిపిఐ పార్టీకి ఉంది. ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ, పట్టణ, నియోజకవర్గ, మండలాలలో అనేక చోట్ల ఈ వంద సంవత్సరాల వసంతాన్ని జరుపుకుంటూ అనేక దేశ రాష్ట్రాలలో బహిరంగ సభలు సభలు ప్రదర్శనలు నిర్వహిస్తూ జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా బాపట్లలో కూడా పేద ప్రజల యొక్క అవసరాల నిమిత్తం అనేక పోరాటాలు నిర్వహించి ఈ పోరాటాలలో విజయం సాధించినటువంటి ఘనత భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ఈనాడు మనం మంచినీళ్లు తాగుతున్నాము అంటే ఆంధ్రప్రదేశ్లో నాగార్జున సాగర్ డ్యామ్ కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఘనత ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అదేవిధంగా విశాఖలో ఉన్నటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని సాధించుకోవటం కోసం అనేక మంది కా ప్రాణత్యాగం చేసినటువంటి ఘనత ఈ కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు అయ్యి ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు నిర్వహించి సాధించినటువంటి ఘనత కూడా ఉంది. కాబట్టి ఈ రానున్న రోజుల్లో ఏదైనా కానీ అధిక ధరలు కానీ పెట్రోలు, డీజిల్, ఇతర ఇతర వ్యవసాయ అవసరాలకు నిమిత్తం పోరాటాలు నిర్వహించి కార్మిక, కర్షక, ఉద్యోగ వర్గాల యొక్క సమస్యల పరిష్కారం కోసం ముందుండి పోరాటం నిర్వహిస్తుందని తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ బాపట్ల జిల్లా సెంటర్లో ఆఫీసులో మా కార్మికుల యొక్క జెండాని మేము వంద సంవత్సరాల సందర్భంగా మేము ఆవిష్కరించుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అనేక చోట్ల జరుగుతున్నటువంటి ఈ ఎర్ర జెండా యొక్క మా ఖ్యాతిని ఇమడింపు ఇమడింపు చేసి ప్రఖ్యాతిగాంచినటువంటి చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము బాపట్ల జిల్లా సమితి తరఫున విన్నవించుకుంటూ.
దళితులకు సుస్థిర ఆదాయాన్ని సమకూర్చే దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఎస్సీలకు నలభై డెబ్బై నాలుగు ప్యాసింజర్ ఆటోలు పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తులు చేసింది. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సిపిఐ పార్టీ అనేక సమస్యల కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉంది. రానున్న రోజుల్లో కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడటం. జిల్లా నాయకులు జల్దీ భాగ్యశ్రీధర్. జై భీమ్ జర్నలిస్టు సంఘం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపడతాం. సంఘ సభ్యులు శ్రీకాంత్. కాపు కులానికి వన్నె తెచ్చి జైలులో ఉండి కార్పొరేటర్ గా గెలుపొందిన నాయకుడు వంగవీటి మోహన రంగా. కాపు సేవా సంఘం అధ్యక్షులు ఇక్కుర్తి శ్రీనివాసరావు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.